శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుట్ట పైన ఉన్నాము. nampelli gutta lakxmi Narasimha Swamy ప్రాముఖ్యత గురించి ఇప్పుడు ప్రధాన అర్చకులు గారి తెలుసుకోబోతున్నాము వారి మాటల్లో.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. ఇది శ్రీ నాంపల్లి లక్ష్మీ నరసింహస్వామి యొక్క దేవాలయం. దీన్నే nampelli gutta అని అంటారు. ఇది వేములవాడకు 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ఇది చాలా ప్రాచీనమైనటువంటి యొక్క దేవాలయము. 800 సంవత్సరాల క్రితము రాజరాజ నరేంద్ర మహారాజు అనేటువంటి వాడు ఇక్కడ సంతానం కొరకు తపస్సు చేస్తూ ఉండగా అప్పుడు ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి ప్రత్యక్షంగా ఇక్కడ వెలిసి ఆ రాజరాజ నరేంద్రుడికి సంతాన యోగ్యం కలగజేస్తారు. అప్పటి నుండి ఈ యొక్క సంతాన లక్ష్మీ నరసింహస్వామి అని ఈ యొక్క దేవాలయంలో ప్రసిద్ధి. ఇది వేములవాడకు 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. గతంలో మనం చెప్పుకునేటువంటి ఒక్కొక్కతలో జరిగేటువంటి యొక్క సారంగధర చరిత్ర అనేటువంటిది యొక్క కూడా ఈ నాంపల్లి దేవాలయంలోనే ఈ యొక్క చరిత్ర జరిగింది. ఎవరైతే ఇక్కడికి భక్తులు సంతానం లేని వారు కానీ, ఆయురారోగ్యాలతో బాధపడుతున్నటువంటి వారు కానీ, ఏదైనా వివిధ వాళ్ళ బాధలలో ఉన్నటువంటి యొక్క కార్యక్రమాలలో ఉన్నప్పటికీ ఈ దేవాలయంకి వచ్చి వాళ్ళ మనోభావాలతో ప్రకారంగా ఈ యొక్క దేవాలయంలో అర్చనలు, అభిషేకాలు, అలాగే సంతానం లేనటువంటి వారు ముడుపు, పట్టెనామాలు, కోరమీసాలు అనేటువంటి యొక్క మొక్కును ఎవరైతే ఇక్కడ ధరించుతారో వారికి ఆ లక్ష్మీ నరసింహస్వామి తప్పకుండా వారి మనసులో ఉన్నటువంటి కోరికను తీర్చుతుందని చెప్పేసి మనకు అనాదిగా కూడా ఈ యొక్క దేవాలయంలో వస్తుంది. ఇది పూర్వము కరీంనగర్ జిల్లాలో ఉండేది. ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ దేవస్థానానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
అయితే nampelli gutta మీద నవనాటి సిద్ధుల గురించి, చిత్రాన్ని గురించి రకరకాలుగా చెప్పుకుంటున్నారు, దాని గురించి మీ మాటలో.
ఇది 800 సంవత్సరాల క్రితంలో ఉన్నటువంటి ఒక దేవాలయము. అయితే రాజరాజ నరేంద్ర మహారాజు అనేటువంటి వాడు ఇక్కడ సంతానం కొరకు తపస్సు చేస్తున్నటువంటి సమయంలో నవనాడ సిద్ధులు అనేటువంటి యొక్క మునీశ్వరులు ఈ తపస్సు చేస్తున్నటువంటి రాజరాజ నరేంద్ర మహారాజును చూస్తూ ఈ మునులటువంటి వారు ఇక్కడికి వచ్చి ఆ రాజరాజ నరేంద్రుడు చేస్తున్నటువంటి తపస్సు చేస్తున్నటువంటి యొక్క ఆ స్థలానికి వచ్చి, ఓ రాజా, నీవు ఇక్కడ సంతానము కొరకు తపస్సు చేస్తున్నావు, కానీ ఏదైనా కానీ విగ్రహానికి పూజ చేస్తూ తపస్సు చేస్తే నీ కోరిక ఫలించుతుంది అని చెప్పి ఆ నవనాడ సిద్ధులైనటువంటి యొక్క మునులు ఆ రాజరాజ నరేంద్రుడికి అయినటువంటి వారికి చెప్పగానే ఆ రాజరాజ నరేంద్రుడు ఒక గూడు రూపంలో ఉన్న ఒక గూడుగా ఒక ఇనుప సుత్తెతోట కానీ దానితో కానీ చెక్కుతూ ఉండగా ఆ గూట్లో ఒక దిక్కు చీము, ఒక దిక్కు నెత్తురు అనేటువంటి యొక్క రూపంలో వస్తున్నటువంటి యొక్క ధారను చూసి ఆ రాజరాజ నరేంద్రుడు ఆశ్చర్యపోయి ఆ నవనాడ సిద్ధుల దగ్గరికి వెళ్ళి చెప్పినాడట, ఓ స్వామి, ఓ మునులారా, మీరు ఇక్కడ ఏదైనా విగ్రహ రూపంలో కానీ చెక్కి దాన్ని పూజించినట్లయితే మీరు తప్పక మీ కోరిక నెరవేరుతుందని చెప్పారు. కనుక నేను ఈ యొక్క గూడును చెక్కడం వల్ల ఇలా రక్తము ఇలా చీము కూడా వస్తుంది, మరి అంతా కూడా నాకు అర్థం కావడం లేదు అని చెప్పేసి ఆ మునీశ్వరుల దగ్గరికి వెళ్ళగానే ఆ మునులు కూడా పూర్వము సొరంగ మార్గంలో నాంపల్లి నుండి వేములవాడకు సొరంగ మార్గాన వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ధర్మగుండంలో స్నానం చేసి ఆ రాజరాజేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకొని మళ్ళా సొరంగ మార్గంలోనే వచ్చి ఈ నాంపల్లి గుట్టలో వారు ఉంటారు అన్నటువంటి మనకు పూర్వం నుంచి కూడా చెప్పుతున్నారు. ఆ మునీశ్వరుల దగ్గరికి ఈ రాజు వెళ్ళి ఈ రక్తము చీము అనేటువంటి యొక్క రకాలుగా వస్తున్నది కనుక దీనివల్ల ఏమి అని చెప్పి అడగగానే ఆ మునీశ్వరులందరూ కూడా దివ్య దృష్టితో ఒక మైదము ఉన్నటువంటి యొక్క మైదమును ఆ గూట్లో పెట్టి, ఓ స్వామి, మీ మాయ మాకు ఏమీ ఒక తెలియడం లేదు, మీ ఆకారం ఏది అని చెప్పి ఆ ఒక మైదం ముద్దను ఆ గూట్లో ఆ మెత్తగానే ఆ మైదముకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వరూపము ఆ మైదముకు పడ్డదట. అప్పటి నుంచి కూడా ఈ nampelli gutta మీద ఎవరైనా కానీ సంతానం కొరకు ముడుపు కానీ పట్టెనామాలు కోరమీసాలు అనేటువంటి యొక్క మొక్కు ఎవరైతే ఇక్కడ భక్తులు చెల్లించుతారో వారి కోరికలు తప్పకుండా నెరవేరుతాయని చెప్పేసి ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో పురాతనంగా జరుగుతున్నటువంటి యొక్క కార్యక్రమాలు.
మన కాళీయమర్దనంలో అంతకుముందుకు లేకుండే, ఇప్పుడు అంటే ఒక 20 ఇయర్స్ నుంచి ఉంటుంది. దాని గురించి మీ మాటల్లో.
ఇది 2004 సంవత్సరంలో మరి కేంద్ర మంత్రి గారు విద్యాసాగర్ రావు గారి ఆధ్వర్యం లోపట్లో ఈ యొక్క కాళీయమర్దనం అనేటువంటి ఒక విగ్రహాన్ని అక్కడ నిర్మించడం జరిగింది. ఈ nampelli gutta అనేటువంటిది మొత్తము కూడా ఒక పాము ఆకారంలో ఉంటుంది కాబట్టి ఇది పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలి అనేటువంటి యొక్క ఉద్దేశంతో అప్పుడు ఈ 2004 సంవత్సరంలో ఈ యొక్క కాళీయమర్దనాన్ని నిర్మించడం జరిగింది. అందులో ఉన్నటువంటి విగ్రహాలు మన lakxmi Narasimha Swamy హిరణ్యకశిపుని సంహరించినటువంటి యొక్క విగ్రహాల రూపంలో ఆ కాళీయమర్దనంలో ఉంటాయి విగ్రహాలు. అదంతా కూడా భక్తులందరూ కూడా చాలా ప్రశాంతంగా వచ్చి అక్కడ అమ్మవారిని అందులో నాగదేవత అనేటువంటి ఒక విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారు. అక్కడికి ఆ అమ్మవారిని కూడా దర్శనం చేసుకొని అక్కడ ఉన్నటువంటి భక్తులు కూడా వారి కోరికలు కూర్చుకుంటూ ఈ యొక్క దేవాలయాన్ని దర్శిస్తూ వెళ్తూ ఉన్నారు.
మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించినందుకు మీకు మా ఛానల్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరు మా ప్రేక్షకులు ఏమైనా మీ మాటల ద్వారా.
ఓం శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ నాంపల్లి లక్ష్మీ నరసింహస్వామి పరిపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఓకే, కెమెరామ్యాన్ ashokతో నేను మీ శ్రీను, నాంపల్లి బాయ్స్.